అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్ర పితామహుడు, మహనీయ సంస్కర్త రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి జయంతిని స్మరించుకుందాం. పద్దెనిమిది వందల అరవై రెండులో జన్మించిన వెంకటరత్నం నాయుడు గారు చిన్నప్పటి నుండే విద్య పట్ల ఆసక్తి చూపించారు. ఆయన కాకినాడ పిఠాపురం రాజా కళాశాలకు ప్రిన్సిపల్గా బాధ్యతలు వహించారు. ఆయన దృష్టిలో విద్య అంటే కేవలం పుస్తకాల జ్ఞానం కాదు, వ్యక్తిత్వ వికాసం, క్రమశిక్షణ, సమాజానికి ఉపయోగపడే పౌరులను తయారు చేయడం. బ్రహ్మ సమాజం ఆలోచనలను ఆంధ్రప్రదేశ్లో విస్తరింపజేసి స్థానికంగా కాకినాడలో బ్రహ్మ సమాజ మందిరాన్ని నిర్మించారు. ఈ మందిరానికి ఒక విశిష్టత ఉంది. దాని ఆర్కిటెక్చర్ మనం చూసినట్లయితే హిందూ ఆలయ గోపురం, మస్జిద్ స్టైల్లో డోమ్, అలాగే చర్చ్ స్టైల్లో విండోస్ అన్నీ కలిపి నిర్మించబడ్డాయి. దీని ద్వారా ఆయన గొప్ప సందేశం ఇచ్చారు. మతాలు వేరైనా దేవుడు ఒక్కడే, మానవతే అసలైన మతం. ఇక్కడ పూజలు, కర్మకాండలు జ జరగవు. బదులుగా భక్తి గీతాలు, ప్రసంగాలు, మానవతా బోధనలు ఉంటాయి. ఇది నిజమైన మత సామరస్యానికి ప్రతీక. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు చేసిన మరొక గొప్ప కృషి ఆయన స్థాపించిన ఆనందాశ్రమం. ఇది అనాథలకు, స్త్రీలకు, అణగారిన వర్గాలకు ఆశ్రయమైంది. అనాథ బాలికలను ఉద్దేశించి వారు అనాథలు కాదు, అంతఃపురపు రాణులు అని చెప్పేవారు. అదేవిధంగా నిజమైన దానం అంటే కేవలం డబ్బు ఇవ్వడం మాత్రమే కాదు, విద్య, గౌరవం, ఆశ ఇవ్వడం అని చెప్పారు. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు చూపించిన మార్గం నేటి సమాజానికి చాలా అవసరం. ఆయన కాకినాడలో స్థాపించిన బ్రహ్మ సమాజం మత సామరస్యానికి ఒక సజీవ సాక్ష్యం. ఆయన ఆలోచనలు మనలో ప్రతి ఒక్కరికి మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి. ఈ జయంతి సందర్భంగా ఈ సందర్భంగా మనమందరం ఆయన బాటలో నడుస్తామని, విద్య, సమానత్వం, సేవ అనే విలువలను జీవితంలో ఆచరిస్తామని ప్రతిజ్ఞ చేద్దాం. జై హింద్. ధన్యవాదాలు.